నీతిగా నిజాయితీగా మాట చెప్పాం కాబట్టి నేను మొన్న ప్రెస్ మీట్ ఇచ్చాము ఎమ్మెల్యేగా. నేను భయపడి దాంకోలా, నేనేమి నేనేం చెప్తే తింటాను, నేను మాట్లాడలా, ఉన్న వాస్తవాన్ని చెప్పి. ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీ దీంట్లో ప్రజాస్వామ్యం ఉంది, మాట్లాడే హక్కు ఎమ్మెల్యేకి ఉంది. అదే అవతల పార్టీలో మాట్లాడే హక్కు ఎమ్మెల్యేకి లేదు. అప్పుడు మాట్లాడచ్చు కదా ఎవరన్నా. ఐదు సంవత్సరాలు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాన్ని నువ్వు చేసిన తప్పు అని ఎవరన్నా మాట్లాడచ్చు కదా, ఎవరన్నా మాట్లాడారా చెప్పండి? ఎంత పెద్ద నాయకుడు ఒక మాట మాట్లాడా? ఈరోజు ఆ పరిస్థితి కాదు. ఎందుకంటే ఈ పార్టీ అటువంటి పార్టీ మన పార్టీ ప్రజాస్వామ్యం గల పార్టీ. కాబట్టి ఇక్కడ మీరు వేరే విధంగా మాట్లాడితే మంచి పద్ధతి కాదు. మంచిగా వస్తే మేమందరం కూడా కలిసి పనిచేస్తాం. ఎందుకంటే మా గూడూరు కోసం, మీకోసం కాదు. మీకోసం అయితే కాదు, గుర్తుపెట్టుకోండి. మా గూడూరు కోసం మేము కలిసి పనిచేద్దానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్నిసార్లు అయినా కానీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కలిసి మా రికమెండేషన్స్, మా బాధలు చెప్పేదానికి మేము సిద్ధంగా ఉంటాం తప్ప మీ ఇష్ట ప్రకారంగా మాట్లాడితే ఒప్పుకునే సమస్య లేదు. పార్టీ మేము కట్టుబడిన పార్టీ ఏడా మాకు పార్టీ కావాలి మాకు, దాంట్లో రెండో మాట లేదు. అంతేగాని ఈదులోకి రాండి అంటే ఈదులోకి పోకూడదు. మీరు ఎంత ముందా ఈదులోకి వచ్చారు ఎవరన్నా మీరా? మేము ఈదులోకి వస్తే వాళ్ళు లోపలేస్తే ఇప్పుడు మీకు ఆ పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు మీకు స్వేచ్ఛ చేశాడు కాబట్టి మీరు ఈ మాట మాట్లాడుతున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే సమస్య మా గూడూరు వాసులది. మేము ఖచ్చితంగా అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నా కానీ మా గూడూరు ప్రజలకి, నేను మళ్ళీ చెప్తున్నా, రాజకీయ నాయకులు కాదు, ప్రజలకి ఖచ్చితంగా మా యొక్క తోడ్పాటు ఎప్పుడు ఉంటుందని చెప్పి కూడా మరొక్కసారి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఈరోజు మీటింగ్ కూడా చాలా బాగా జరిగిందని చెప్పి చెప్పారు నాకు. ఎక్కడ కూడా రాజకీయ మాట ఎత్తకుండా మనం అందరం కూడా సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇద్దామన్నటువంటి భావంలో అందరూ వచ్చారు. ఎందుకంటే మా గూడూరు వాసులు మంచోళ్ళు, వాళ్ళు ఏ విధంగా కార్యక్రమం పూర్తి చేయాలో తెలుసు మా వాళ్ళకి, కార్యాచరణ ఏ విధంగా తెలుసుకోవాలో తెలుసు. అట్లా కాకుండా మీరు జ్వరబడి ఏడు మీటింగ్ పెడతాం, నిరాహార దీక్ష చేస్తాం, ఆమరణ దీక్ష చేస్తాం, ఎందా దీక్ష చేసేది మీరు? ఇన్ని రోజులు ఏం చేస్తారు? ఐదు సంవత్సరాలు ఏం దీక్ష చేశారా మీరు? చెప్పండి, న్యాయం చెప్పండి మీరు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు కనిపించింది గూడూరు, ఇన్ని సంవత్సరాలు కనిపించలేదు గూడూరు మీకు. ఈ రోజు కొత్తగా వచ్చి ఈ రోజు గూడూరు కనిపించింది. మా గూడూరు ఏంది మీ గూడూరా? ఎప్పుడు వదిలేశారు గూడూరా? గూడూరు వాళ్ళు ఎవరైనా వస్తే మాకు సందర్భంలో చాలా మంది మాట్లాడాలన్నారు, కానీ నేనే వద్దన్నా. వద్దాయా, మాట్లాడింది వేరు, నేనే మాట్లాడదానికి మీరెవరు స్పందించబడలే. మళ్ళీ మాట్లాడితే స్పందిస్తా. ఎందువల్లంటే అసలు ఉన్నటువంటి సమస్య పక్కదోవ పడుతుంది పొలిటికల్ దానివల్ల. ఎందుకంటే మీరు మా వాళ్ళు ఈరోజు జేసీ జేఏసీగా ఉన్నారు, మీరు వాళ్ళు చేసేటువంటి శాంతియుత కార్యక్రమాలకి మీరు మద్దతు తెలపండి, మేము కూడా మా వాళ్ళు మద్దతు తెలుపుతారు, దాంట్లో డౌట్ ఏం లేదు. అట్లా కాకుండా మీరు రెచ్చగొట్టే మాటలు, సీఎం గారిని తిట్టే మాటలు, పవన్ కళ్యాణ్ గారిని తిట్టే మాటలు, లోకేష్ బాబు తిట్టే గారి మాటలు మీరు మాట్లాడితే అది తప్పుదోవ పడుతుంది. మేమేం గమ్మున్నాం కదా, మేము ఒప్పుకోం కదా. కాబట్టి అట్లాంటి పక్కన పెట్టేసి మీరు మా జేఏసీ తలపెట్టినటువంటి శాంతియుతమైనటువంటి వినతి పత్రాలు ఇచ్చేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నానికి తోడ్పాటు చేయండి, మేము కూడా తోడ్పాటు ఉంటామని చెప్పి తెలియజేస్తున్నా. మీరు దీన్ని పొలిటికల్ చేయొద్దు. చేసిన పాపం మీరు చేసి ఈరోజు పచ్చితరలాగా మేము కడుక్కుంటాం అంటే కుదరదు. అది ఆల్రెడీ తప్పు అయిపోయింది, చేసేసారు, అన్యాయం అయిపోయింది. మన వాళ్ళందరూ అన్యాయం పడ్డాం, మనందరం కూడా అందరు ఇబ్బంది పడ్డాం. అయినా మన ప్రయత్నం ఏంటంటే మనం చెప్పాలా, ఎందుకంటే మీరు చెప్పారు గతంలో, మేము కూడా చూపిస్తాం రాగాలు తీసేది, మీకన్నా రాగాలు తీసే మా మా నాయకుడు, మా నాయకుడు చిన్నప్పుడు లీడర్ మా నాయకుడు, మీ నాయకుడు రాగాలు తీసేది. నేనన్నా మూడు ఎంతన్నా మూడు నెలలన్నా సిపిఎస్ రద్దు చేస్తానన్నా అని రాగాలు తీసి తెచ్చున్నా ఇంగ్లీష్ ప్రెస్ వాళ్ళకి. అని మీరు మా నాయకుడి గురించి మాట్లాడే స్థాయి మీ పరిస్థితి లేదని చెప్తా. ఆ నాయకుడు వల్లే, ఆ నాయకుడు పార్టీలోని మీ రాజకీయ భిక్ష అని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను మీకు. నిన్న మాట్లాడిన పెద్ద మనుషులు చెప్తున్నా, ఆ నాయకుడు ఆర్ నందమూరి తారక రామారావు గారు లేకపోతే మీరు ఎమ్మెల్యే కారు, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ ఊర్లో కూర్చుంటే మీరు ఎమ్మెల్యే కారు. అది గుర్తుపెట్టుకోండి, గుండె మేము చేసి ఆలోచించుకోండి ఒకసారి. మీరు వచ్చింది ఆ పార్టీలో నుంచి అనే విషయాన్ని కూడా ఒకసారి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఎందువల్లంటే మీరంటే గౌరవం నాకు, కానీ మీరు దాన్ని పక్కన పెట్టేసి ఏదో ఈ ఈవీఎంలు మార్చానంట. ఏందా ఈవీఎం మార్చేద్దా? ప్రజలు ఓట్లేసి ఈవీఎంలు మార్చేది ఏంటంటే మనకి ఎన్ని ఓట్లాడా, మా ప్రశాంతం మీద ఎన్ని ఓట్లు మనకాడ, అది గుర్తుపెట్టుకోండి ఒకసారి. కాబట్టి ఇది జనాల్లో మార్పు. మీరు చేసినటువంటి ఇలాంటి వ్యతిరేక ప్రజా వ్యతిరేక పనులకి ప్రజలు తిరగబడిన మార్పు తప్ప ఇంకో లేదని చెప్పుకొని నా పెద్ద మనిషి తెలియజేస్తున్నా మళ్ళీ మళ్ళీ కూడా. కాబట్టి మీరు ఏదో ఒకరిపైన నెపం నెట్టద్దు. ఏదో ఒక ఆయన వచ్చాడంట, ఆయన వల్ల అయిపోయిందంట అట్లా అనుకుంటే తప్పు కదా. అంటే ఇక్కడ పేదవాళ్ళకి సహాయం చేసే నాయకుడు ఉండకూడదు మీకు, అంతా మీరే ఉండాలా, వేరే వాళ్ళు పంపారు మీరు. వాళ్ళు పేదవాళ్ళకి సహాయం చేసి మాలాంటి వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు ఉంటే వాళ్ళపైన విమర్శలు మీరు చేసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అది ప్రజలకు కూడా అంతా తెలుసు. మీరు చెప్తే నమ్మే పరిస్థితి కాదు. మీరు గతం నుంచి కూడా గూడూరు నుంచి పోరాడుతుంటే వెల్ అండ్ గుడ్, మేము కూడా మీకు మద్దతు ఇస్తాం. నన్ను అభి నన్ను అభినందించాలి, నువ్వు అభినందించాల్సిన అవసరం లేదు నాకు, నీ అభినందన అవసరం నాకు. నాకు నా గూడూరు ప్రజల మంచి కావాలా, నా గూడూరు ప్రజల మాట కావాలా? నీ అభినందనలు నాకెందుకయ్యా? నువ్వు ఎలక్షన్లో వచ్చావా లేదా ఆ రోజు ఎలక్షన్లో ఉన్నా పాపం నీ పార్టీగా నువ్వు చేసావాడా? అది కూడా లేదు కదా. ఎందుకంటున్నా, ఎందుకంటే ఫస్ట్ నుంచి మాకు నాకు రాజకీయంలో తీసుకొచ్చావు కాబట్టి గౌరవం, ఆ గౌరవం కోసం నీ గురించి నేను ఎప్పుడు మాట్లాడలా. నువ్వు ఈరోజు నన్ను మాట్లాడితే వెళ్ళను గుడ్. మా నాయకుల్ని ఈరోజు దేశంలో గర్వించదగ్గ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన్ని మాట్లాడుతుంటే బాధేస్తుంది.
ఈరోజు పెట్టుబడులు తీసుకొచ్చే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంతో పరితపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతుంటేనే బాధేస్తుంది, అది తప్ప ఇంకోటి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మన స్థాయి కాదు, అక్కడి నుంచే వచ్చాం, మన బీజం తెలుగుదేశం పార్టీ, అది గుర్తుపెట్టుకోమని చెప్పి కూడా మరొకసారి ఆ పెద్ద మనిషి కూడా నేను తెలియజేస్తున్నా అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి అందరికీ ఈరోజు అనుబంధ సంఘాల్లో ఎన్నికైనటువంటి నాయకులకి, అలాగే మండల కమిటీలో ఎన్నికైనటువంటి నాయకులు కూడా అందరికీ ఆల్ the best తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా చేయి ముందు పెట్టి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయిస్తాడు కిరణ్ అన్న.